Tollywood hero Manchu Vishnu dream project Kannappa hard disk వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మూవీకి సంబంధించిన హార్డ్ డ్రైవ్ను అనుమతి లేకుండా తీసుకెళ్లారని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ హైదరాబాద్లోని Film Nagar పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఆ విషయంపై సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. దీంతో Kannappa నిర్మాణ సంస్థ ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ అధికారికంగా స్పందించింది. కన్నప్పలోని రెండు ప్రధాన పాత్రల మధ్య కీలకమైన యాక్షన్ సీక్వెన్స్తో పాటు కీలకమైన VFX Work ఉన్న హార్డ్ డ్రైవ్ మిస్ అయిందని వెల్లడించింది. ముంబైలోని Hive Studios నుంచి తమ కార్యాలయానికి హార్డ్ డ్రైవ్ రావాల్సి ఉందని తెలిపింది. కానీ పార్సిల్ను తమకు రాకుండా చట్టవిరుద్ధంగా అడ్డగించారని పేర్కొంది. చరిత అనే మహిళ సూచనల మేరకు శ్రీ రఘు అనే వ్యక్తి సంతకం చేసి ప్యాకేజీని తీసుకున్నారని చెప్పింది. వారిద్దరూ ఇరవై నాలుగు ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఉద్యోగులు, ప్రతినిధులు కారని వెల్లడించింది. దీంతో అది దొంగతనమేనని తెలిపింది. అందుకే పోలీసులకు ఫిర్యాదు చేశామని, దీని వెనుక ఉన్న వారికి సంబంధించిన పూర్తి వివరాలను దర్యాప్తు అధికారులకు అందించామని చెప్పింది. ఈ వ్యవహారాన్ని ఎవరు నడిపించారనేది రహస్యం కాదు. ఆ శక్తుల గురించి తమకు బాగా తెలుసని పేర్కొంది. వారి ఉద్దేశం స్పష్టంగా ఉందని వెల్లడించింది. అయితే హార్డ్ డిస్క్ను దొంగిలించిన వ్యక్తులే Kannappa మూవీ రిలీజ్ను ఆపడానికి తొంభై నిమిషాలకు పైగా ఫుటేజ్ను లీక్ చేయడానికి ప్రణాళికలు వేస్తున్నారని ఇటీవల విశ్వసనీయ నిఘా వర్గాలు వెల్లడించాయని చెప్పింది. అందుకే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ Cyber Crime అధికారులకు ఫిర్యాదు చేశారని, కఠిన చర్యలు తీసుకోవాలని కోరినట్లు పేర్కొంది. పరిశ్రమలో ఇటువంటి చౌకబారు వ్యూహాలు అమలు చేయడం నిరాశపరిచిందని, తెలుగు సినిమా ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందుతున్న సమయంలో ఇలాంటి స్థాయికి దిగజారడం అవమానకరమని Kannappa నిర్మాణ సంస్థ తెలిపింది. కన్నప్పను సినిమాటిక్ ల్యాండ్ మార్క్గా మార్చడానికి అచంచలమైన నిబద్ధతతో తమ టీం ఐక్యంగా ఉన్నట్లు పేర్కొంది. పిరికి ప్రయత్నాలకు తాము భయపడమని, ఎప్పటిలాగే నిజం గెలుస్తుందని నమ్ముతున్నామని తెలిపింది. ఏదైనా పైరేటెడ్ కంటెంట్ బయటపడితే దాన్ని ప్రసారం చేయవద్దని కోరుతున్నట్లు తెలిపింది. మూవీ కోసం కొన్నేళ్లుగా కష్టపడుతున్న నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అండగా నిలబడాలని కోరుతున్నట్లు చెప్పింది.